Shivaji, Nidhi Agarwal, Anasuya మధ్య వివాదం అసలు ఏం జరిగింది? తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరోసారి సోషల్ మీడియా హాట్ టాపిక్గా మారింది. ఈసారి వివాదంలో నటుడు శివాజీ, నటి నిధి అగర్వాల్, అలాగే యాంకర్ అనసూయ భరద్వాజ్ ఈ ముగ్గురు మధ్య మాటల యుద్ధం ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా పెద్ద చర్చగా మారింది. వివాదం అసలు ఎలా మొదలైంది? ఇటీవల ఒక ఇంటర్వ్యూ, సోషల్ మీడియా పోస్టులో నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో కలకలం రేపాయి. హీరోయిన్స్ పాత్రలు, గ్లామర్ ప్రాధాన్యత, ఇండస్ట్రీలో అవకాశాలపై వ్యాఖ్యలు. ఈ మాటలు కొందరు నటీమణులు అవమానకరంగా ఉన్నాయని నెటిజన్లు అభిప్రాయపడ్డారు. శివాజీ గారు అలా మాట్లాడడం సరికాదని చాలామంది నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అతను చేసిన కామెంటు చాలామంది విమర్శిస్తున్నారు. ఈ వ్యాఖ్యలపై నిధి అగర్వాల్ పరోక్షంగా స్పందించినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మహిళల్ని తక్కువగా చూపించే మాటలు ఇప్పటికీ కొనసాగుతుండడం బాధాకరం అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు శివాజీని ఉద్దేశించినవేనని అభిమానులు అనుమానిస్తున్నారు. అనసూయ ఎంట్రీ వివాదం మరింత ముదిరింది. అనసూయ ఎంట్రీతో ఈ వివాదం మరింతగా ముదిరిపోయింది. ఇక ఈ విషయంపై యాంకర్ అనసూయ కూడా స్పందించారు. ఇండస్ట్రీలో మహిళలపై చేసే వ్యాఖ్యలు బాధ్యతాయుతంగా ఉండాలి అంటూ ఆమె చేసిన స్టేట్మెంట్ వైరల్ అయిపోతుంది. దీంతో ఈ వివాదం కేవలం వ్యక్తిగత స్థాయిలో కాకుండా మహిళల గౌరవం, ఇండస్ట్రీ మెంటాలిటీ అనే అంశంగా మారింది. స్త్రీలను ఇలా బాధాకరంగా వ్యాఖ్యలు చేయడం, అలా మాట్లాడడం సరికాదని అనసూయ గారు ఆమె పర్సనల్గా తీసుకొని ఆమె శివాజీ గారిని తీవ్రంగా విమర్శించారు. శివాజీ కౌంటర్. ఈ విమర్శలపై శివాజీ కూడా వెనక్కి తగ్గలేదు. నా మాటలను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను ఎవరికీ వ్యతిరేకంగా మాట్లాడలేదు అంటూ క్లారిఫై ఇచ్చారు. ఇలా శివాజీ గారికి ఒక వర్గం మద్దతు తెలుపుతుంది. మరొక వర్గం అనసూయ, నిధి అగర్వాల్కు మద్దతుగా ఉంది. వీరి ముగ్గురి మధ్య ఈ వివాదం అనేది చాలా చర్చనీయాంశంగా మారిపోయింది. మరి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడుతుందా, పడదా? ఇది కేవలం మాటల యుద్ధమా, లేదా ఇండస్ట్రీలో లోతైన సమస్యలకు దారితీస్తుందా? ఈ వివాదంపై మరింత క్లారిటీ రావాలంటే ఈ ముగ్గురు ఓపెన్గా మాట్లాడాల్సిన అవసరం ఉందని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఈ ముగ్గురు కలిసి మాట్లాడుకుంటే సరిపోతుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి? శివాజీ మాటలు తప్ప, లేదా వాటిని తప్పుగా అర్థం చేసుకున్నారా?